Andhra Pradesh ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికైతే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పలు పథకాలను పేర్లు మార్చారు. తాజాగా మరో పథకానికి ప్రభుత్వం పేరు మార్చింది. గత ప్రభుత్వం చిరు వ్యాపారుల కోసం ప్రవేశపెట్టిన జగనన్న తోడు పథకం పేరును కూటమి ప్రభుత్వం మార్చింది. ఆ పథకానికి చిరు వ్యాపారులకు సున్నా వడ్డీ రుణాలుగా పేరు మార్చేసింది. జగనన్న తోడు పథకం పేరు మార్పు కోసం గ్రామ, వార్డు సచివాలయాల శాఖ నుంచి వచ్చిన ప్రాతిపదికలను ప్రభుత్వం ఆమోదిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. గత ప్రభుత్వం నిరుపేదలైన చిరు వ్యాపారులు, హస్త కళాకారులు, సంప్రదాయ చేతి వృత్తుల వారికి జగనన్న తోడు పథకం కింద ఆర్థిక చేయూతను అందించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్కరికి ఏటా పదివేల రుణం సున్నా వడ్డీకే అందించారు. అలాగే ఈ రుణాలను సకాలంలో చెల్లించిన వారికి ఏడాదికి మరో వెయ్యి చొప్పున జోడిస్తూ పదమూడు వేల వరకు వడ్డీ లేని రుణం అందిస్తున్న సంగతి తెలిసిందే. ప్రధానంగా ఈ పథకానికి సంబంధించి పది అడుగుల పొడవు, పది అడుగుల వెడల్పు స్థలంలో శాశ్వత, తాత్కాలిక షాపులు ఏర్పాటు చేసుకున్న వారు అర్హులు. అలాగే తోపుడు బండ్లపై వస్తువులు, కూరగాయలు, పండ్లు, ఆహార పదార్థాలు అమ్ముకుని జీవించే వారికి రుణాలు అందజేశారు. వీరితో పాటుగా రోడ్ల పక్కన టిఫిన్ సెంటర్లు నిర్వహించేవారు, సైకిల్, మోటార్ సైకిల్, ఆటోలపై వ్యాపారం చేసుకునే వాళ్లకు సాయం అందజేశారు. అలాగే గంపలు, బుట్టలతో వస్తువులు అమ్మేవారు, చేనేత, సాంప్రదాయ చేతి వృత్తుల కళాకారులకు ఈ పథకం కింద రుణం అందించారు. ఈ పథకం కింద పద్దెనిమిదేళ్లు నిండిన వారు నెలవారీ ఆదాయం గ్రామీణంలో అయితే నెలకు పదివేలు, పట్టణ ప్రాంతాల్లో అయితే పన్నెండు వేల లోపు ఉండాలి. అంతేకాదు, మాగాణి భూమి మూడు ఎకరాలు లేదా మెట్ట భూమి పది ఎకరాలు లేదా మాగాణి మెట్ట భూములు రెండూ కలిపి పది ఎకరాల లోపు ఉన్నవారు అర్హులు. వీరు ప్రభుత్వం జారీ చేసిన గుర్తింపు కార్డులైన ఆధార్ కార్డు, ఓటర్ కార్డు ఇతరాలు ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ వివరాలు కూడా అందజేయాల్సి ఉంటుంది. ఈ మేరకు గత ప్రభుత్వంలోని జగనన్న పథకం పేరును చిరు వ్యాపారులకు సున్నా వడ్డీ రుణాలుగా మార్చేసింది. ఈ పథకాన్ని కూటమి ప్రభుత్వం కొనసాగించనుంది. చిరు వ్యాపారులకు పదివేల వరకు వడ్డీ లేని రుణాలను అందజేయనున్నారు. త్వరలోనే మార్గదర్శకాలు, విధి విధానాలను సిద్ధం చేసి ఈ పథకంపై క్లారిటీ ఇవ్వనుంది. ఈ పథకం డబ్బులు కూడా డీబీటీ ద్వారా అకౌంట్లో జమ చేయనున్నారు.